ఈ ఆయిల్ అయితే ఫేక్ కాదు, అందరూ యూజ్ చేయొచ్చు. నాకైతే బాగా మంచి రిజల్ట్ వచ్చింది.
ఒత్తుగా పెరిగింది, చాలా బాగా పనిచేసిందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంది.
ఒత్తుగా ఉంది, బ్లాక్ అయింది.
మీరు పంపిన ఆయిల్ మాకు చాలా బాగా యూజ్ అయింది అక్క.
నేను మీ దగ్గర హెయిర్ ఆయిల్ ఆర్డర్ చేశాను. చేసిన తర్వాత యూజ్ చేశాను, నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
ఒత్తుగా ఉంది, చాలా బాగా యూజ్ అయింది. అది చూసి నేను కూడా నా ప్రాబ్లమ్ని బట్టి ఆర్డర్ పెట్టుకున్నాను.
హెయిర్ గ్రోత్ బాగానే ఉంది, పొడవు అయ్యిందండి. చాలా very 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 thanks అండి మీకు.
నేను తిరుపతి కానిస్టేబుల్ వర్క్ చేస్తాను. ఆయిల్ బాగా సూపర్ గా వర్క్ చేసింది. Thanks కృష్ణవేణక్క.
కొత్త హెయిర్ కూడా వచ్చింది, నాకు బాగానే ఉంది అని మా వారికి కూడా ఆర్డర్ పెట్టాను. మా వారికి కూడా బాగా మంచి రిజల్ట్ వచ్చింది.
మీరు టూ బాటిల్స్ అయితే పంపించారు, అది మమ్మీ కోసం. హెయిర్ గ్రోత్ అనేది పెరిగింది, అలాగే హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గింది.
డౌట్ గానే ఆర్డర్ పెట్టా మీకు, కానీ చాలా బాగా వర్క్ అయింది ఆంటీ గారు. ఆయిల్ అయితే నాకు మా పాపకి. Thank you so much aunty.
Thanks చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఎంతో సంతోషపడిన వాళ్ళు ఉన్నారు. మీకు కూడా నూనె కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.